ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గురువారపు శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఎంతోమందికి ఎన్నో సమస్యలు అనేవి ఉన్నాయి కదా. ఆర్థిక సమస్యలు, వివాహం కావటం లేదు, సంతానం లేదు, ఇలా ఎన్నో సమస్యలు, పిల్లలు భవిష్యత్తు సరిగా ఉండాలి, ఆరోగ్యం బాగుండాలి, ఇలా అనేక రకాలు, ఇంటికి ఒక సమస్య, మనిషికి ఒక సమస్య అన్నట్టు ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి. దానికి సంబంధించి మ్యాక్సిమం అన్ని సమస్యలకు పరిష్కారము చాలా చక్కటి పరిష్కారం అండి ఇది. వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎలా ఉంటుందంటే, అందరూ ఎన్నో పరిహారాలు చేస్తారు, ఎన్నో పూజలు చేస్తారు, వ్రతాలు ఏదేదో చేసాము, ఎన్నెన్నో పూజలు చేసేసాము, అసలు ఫలితం లేదు, ఈ శ్లోకాలు మంత్రాలు చదివాము అని ఎన్నో చెప్తారు, అయినా ప్రయోజనం లేదు. దానికి ఒక మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే, మనము ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాము అనారోగ్యం వస్తే, అయితే చాలా వరకు తగ్గుతుంది. మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క హస్తవాసి ఉంటుంది కదా, గురి ఈ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే బాగా తగ్గుతుంది అని. అలా మనకి ఏమైనా అనారోగ్యం వచ్చినప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, అప్పుడు తగ్గకపోతే మరొక డాక్టర్ దగ్గరికి వెళ్తాము. అలాగే ఎవరి యొక్క కర్మ ఫలితాలను బట్టి వాళ్ళకి వాళ్ళ యొక్క కర్మ ఫలితాలు తగ్గే దారులు అనేవి చాలా ఉంటాయండి. అవి మనం తెలుసుకోవాలి. తెలుసుకుని ఆ పనిని మనం చేసినట్లయితే మన కర్మ ఫలితం అనేది కొంత తగ్గే అవకాశం ఉంటుంది. మనం అనుకున్న సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా యొక్క జాతకం ఇలా ఉంది, మా యొక్క తలరాత ఇలా ఉంది, ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి బాధపడకుండా, ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర పని చేయకపోతే మందు ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్తాము. ఆ మందు కూడా అందరూ కరెక్ట్గానే ఇస్తారండి. కాకపోతే మన బాడీ అనేది దానికి సహకరించాలి. ఆ మందు మన బాడీ యాక్సెప్ట్ చేసి తన యొక్క పవర్ చూపించిన తర్వాత మనకు వ్యాధి అనేది తగ్గుతుంది. అలాగే మన కర్మ ఫలితాన్ని బట్టి కొంతమందికి చాలా భయంకరమైన కర్మ ఫలితాలు ఉంటాయి, కొంతమందికి చిన్న చిన్న కర్మ ఫలితాలు ఉంటాయి. అవి ఎవరికి ఎలా ఉంటాయి అనేది ఎవరికీ తెలియదు, భగవంతుడు ఒక్కడికే తెలుస్తుంది. వాటిని బట్టే వీళ్ళు ఫలితాలు అనేవి అనుభవిస్తూ ఉంటారు. చాలా కష్టాలు పడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం అనుకుంటారు. కొంతమందికి ఒక మందు సరిపడుతుంది, కొంతమందికి సరిపడదు. అలాగే కొంతమందికి ఒక పూజ లేదా మంత్రం లేదా శ్లోకం లేదా పరిహారం అనేది సరిపడుతుంది, నాకు ఆ సమస్య తీరుస్తుంది, లేదా వేరొక శ్లోకము వేరొక పరిహారం అనేది తీరుస్తుంది. అలా మనము మన కర్మ ఫలితాన్ని బట్టి మనము తోచినంత వరకు చేయడంలో తప్పు లేదు. కానీ ఓపికకు మించి ఎలాంటి పరిహారాలు ఎవరూ చేయకూడదు. ఇప్పుడు కనీసం మన తాహతలో ఉన్నంత పరిహారాలు చేయొచ్చండి, తప్పు లేదు. కాకపోతే మన తాహతకు మించి పరిహారం చేయాలంటే కొత్త కష్టాలు కొని తెచ్చుకున్నట్లే కదా.
కాబట్టి అలాంటివి ఏమీ కాకుండా ఒక చిన్న మంచి పరిష్కారం అనేది ఈరోజు మన వీడియోలో చెప్పబోతున్నాను. అంటే పరిహారాలు ఏమీ చెప్పనన్నారు కదా అని చెప్పని అనుకోకండి, ఇది చాలా వరకు జరిగినదే. పరిహారం అంటే పరిహారమేమీ కాదు, మనం చేయదగిన పనే కాబట్టి నేను చెప్తున్నాను. 100 మందిలో ఒకరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఎవరైనా సరే మన సాయి బంధువుల్లో ఎంతటి కష్టమైనా సరే, ఎంత బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలు బాధలు సమస్యలు ఉన్నా సరే వారందరూ దత్తాత్రేయ స్వామి పాదాలు పట్టుకోండి. దత్తాత్రేయ స్వామి అంటే మన బాబావారి యొక్క మరొక అవతారమే కదా దత్తదేవుడు, దత్తాత్రేయ స్వామి. ఆయన పాదాలను పట్టుకోండి. ఆయన పాదాలను పట్టుకుంటే మీకు ఎలాంటి సమస్య అయినా చిటికలో పరిష్కారం అవుతుంది. మనం ఇప్పుడు ఒకరిని ఒక గురువుగా ఎంచుకున్నప్పుడు ఆయన్ని విసిగించడము, నా కోరిక ఎందుకు తీరదు, నా సమస్య ఎందుకు తీరదు, నాకు ఎందుకు జరగటం లేదని చెప్పి ఆయన విసిగించకూడదు. మన కర్మ ఫలితాలు అలా రాసి పెట్టున్నప్పుడు దానికి భగవంతుడు కూడా ఏమీ చేయలేడని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. కాబట్టి దత్తాత్రేయ స్వామి వారిని పట్టుకుంటే ఆ కర్మ ఫలితం అనేది తప్పకుండా తగ్గుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో దత్తాత్రేయ స్వామి వారిని ఎక్కువగా ఆరాధించినట్లయితే మీ సమస్యలకు నూటికి నూటి పాళ్ళు మీకు సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఎవరైనా సరే సంతానం, ఆరోగ్యం, ఆర్థిక సమస్యలు ఎలాంటివైనా సరే మీకు గట్టెక్కే మార్గం అయితే దత్తాత్రేయ స్వామి వారి దగ్గర ఉందండి. అదేమిటనేది ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఒక్కొక్క పరిహారానికి లేదా ఒక్కొక్క భగవంతునికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుందండి. మేము ఎన్ని చేసినా తగ్గట్లేదు అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు మనం ఏదన్నా ఒక సమస్యకి అదే ఒక అనారోగ్యానికి మందు వాడితే ఏం చేస్తారు? కోర్స్ ఇస్తారు, 5 రోజులు 6 రోజులు ఇస్తారు. లేదంటే కొన్ని వాడండి తగ్గుతుంది అని చెప్తారు. అవి మనం వేసుకున్న ఒకరోజు వేసుకుని వెంటనే వెళ్ళి తగ్గలేదు, వెంటనే తగ్గలేదు అని చెప్పనంటే ఉపయోగం ఉంటుందా? లేదు కదా. మనం వాడుతూ ఉండాలి. వాడే కొద్దీ కొన్ని ఉంటాయండి, 5వ రోజే మనకి మార్పు అనేది టక్కున తెలిసిపోతుంది కొన్ని కొన్ని మందుల్లో. అలా మన కర్మ ఫలితం అనేది కూడా మనం చేసే పరిహారాలు బట్టి, మనం చేసే పూజలు బట్టి తగ్గుతుంది, తగ్గుదల అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ కొంతమందికి హెచ్చు తగ్గులు ఉంటాయి. వాటిల్లో మనము తెలుసుకునే అవకాశం లేదు కాబట్టి మనకు తెలిసినంతగా మన తాహతలో ఉన్నంత పూజలు ఇవి చేసుకుంటూ ఉంటేనే ఆ దేవుడి యొక్క అనుగ్రహం కలిగి ఈరోజు కాకపోతే రేపైనా సరే మనకి మంచి దారి అనేది చూపిస్తారు. అయితే ఏం చేయాలంటే, మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఔదంబర వృక్షం అంటే మేడి చెట్టు అంటారు, తెలుసు కదా. మేడి చెట్టు పద్యం కూడా ఉంది కదా, మేడి పండు చూడ మేలిమయ్యుండును అని. ఆ చెట్టు ప్రతి బాబావారి గుళ్ళో కంపల్సరిగా ఉంటుందండి, మ్యాక్సిమం ఉంటుంది. శివాలయంలో ఉండొచ్చు, లేదంటే బాబా గుళ్ళో అయితే కంపల్సరిగా ఉంటుందండి. ఆ మేడు చెట్టు దగ్గర ఈ కార్తీక మాసంలో అన్ని రోజులు కూడా వెళ్ళి మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఎందుకంటే మేడి చెట్టు కింద అంటే మొదట్లో ఈ మన గురువు గారైన దత్తాత్రేయ స్వామి వారి యొక్క పాదుకలు ఉంటాయండి. ఆ పాదుకలు మనకి ఎంతో మనకి ఉన్న సమస్యలకు పరిష్కారాన్ని చూపే పాదుకలు అవి. మనం కూడా బాబావారికి ఎక్కువ పాదుకలకే ప్రార్థన చేస్తాము. పాదుకలకు ఉన్న బాబావారికి ఉన్న శక్తి అంతా పాదుకల్లోనే ఉంటుంది. అందుకే మనకి ఎక్కడైనా ఏ దేవుడి గుళ్ళోనూ మ్యాక్సిమం పాదుకలు శటగోపురం తప్ప విడిగా కనిపించవు కదా. అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క పాదుకలు మేడి చెట్టు మొదట్లో ఉంటాయంట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్తీక మాసం అన్ని రోజులు వీలైతే కుదిరితే ప్రతిరోజు కూడా బెల్లం కలిపిన నీళ్లు మేడి చెట్టు మొదట్లో పోసి మేడి చెట్టు చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేయండి. బెల్లం కలిపిన నీళ్లు పోసి 11 సార్లు ప్రదక్షిణ చేస్తూ ఒక చిన్న దత్తాత్రేయ స్వామి వారి నామం ఉంటుంది. ఆ నామ జపాన్ని చేస్తూ 11 సార్లు ప్రదక్షిణ చేయండి. ఆ నామం అనేది కూడా నేను చెప్తాను. అలాగే బెల్లం నీళ్ళతో పాటు పిండి దీపాలు ఉంటాయి కదా, మనం పిండి ప్రమిదలు పెడుతూ ఉంటాము. బియ్యం నానబెట్టి మిక్సీ పట్టి దానిలో కొంచెం పొడిపిండి కలిపితే పిండి ప్రమిద వస్తుంది. పొడిపిండి చేస్తే విరిగిపోతుందండి, రాదు, జిగురు ఉండదు. కాబట్టి తడి ప్రమిద, తడి బియ్యంతో చేసిన ప్రమిదను పెట్టి ఆవు నేతితో దీపం పెట్టండి. ఆ మేడి చెట్టు దగ్గరే పెట్టి బెల్లం కలిపిన నీళ్లు పోసి ప్రదక్షిణ చేస్తూ ఒక చిన్న నామాన్ని మీరు జపిస్తూ చేయండి. ఆ నామం అనేది నేను స్క్రీన్ పైన కూడా ఇస్తాను ఇప్పుడు. ఆ నామం ఏమిటంటే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఇది దత్తాత్రేయ స్వామివారి యొక్క నామం జపమండి. ఈ నామ జపాన్ని చేస్తూ మీరు 11 సార్లు ప్రదక్షిణ చేసి బెల్లం కలిపిన నీళ్లు చెట్టు మొదట్లో వేసి పిండి దీపాన్ని పెట్టినట్లయితే మీ యొక్క ఆర్థిక సమస్యలు, మెయిన్ ఎక్కువ ఆర్థిక సమస్యలు అనేవి కొంత కుదుటపడే అవకాశం చాలా వరకు ఉంది దత్తాత్రేయ స్వామివారి అభయం వలన మీకు. కాబట్టి అలాగే దత్త చరిత్ర పారాయణ చేయండి. మన బాబావారి గారి బుక్ లాగానే ఉంటుంది దత్త చరిత్ర. ఎన్నో అవతారాల బుక్కులు ఉన్నాయి, ఏదైనా పర్వాలేదు, దత్త చరిత్ర పారాయణ చేయండి. పారాయణ చేయడం వల్ల ఎంతో మంచి మేలు అనేది మీ కుటుంబ సభ్యులకు, మీకు, మీ సమస్యలకు పరిహారంలాగా ఉపయోగపడుతుంది. దత్త చరిత్ర కంపల్సరిగా అందరూ పారాయణ చేయడానికి ప్రయత్నించండి. కాకపోతే ఇంకొక విషయం అండి, మనకి 10 రూపాయలు వచ్చినా, 100 రూపాయలు వచ్చినా, 1000 రూపాయలు వచ్చినా అందులో ఒక రూపాయి దానం చేసే గుణం అనేది మనకు ఉండాలి. అప్పుడే మనకు ఎంత వచ్చేది దానికి రెట్టింపు అయ్యే అవకాశం 100కి 100 పాళ్ళు ఉంటుంది. కాబట్టి ముందు మనకి ఆ అన్నదానం కానీ ఏదైనా సరే, ఆపదలో ఉన్న వారికి డబ్బు సహాయం కానీ ఏదైనా చెయ్యాలి. మనకు వచ్చేదే 10 రూపాయలు, ఇంకా దానిలో ఏమిస్తామని అనుకోకూడదు. అలాంటప్పుడు భగవంతుడు కూడా మనల్ని లెక్కలేస్తాడు. కాబట్టి మనకు వచ్చిన 10 రూపాయలు ఒక్క రూపాయి సహాయం చేయండి మనస్ఫూర్తిగా, ఏమీ ఆశించకుండానే. అలా చేస్తే మాత్రం మీకు భగవంతుని ఆశీస్సులు ఉండి ఆర్థిక సమస్యలు అనేవి తగ్గుతాయి. కాబట్టి ఈ పని అనేది అందరూ చేస్తారని, మీ సమస్యలు అనేవి తొలగించుకుంటారని బాబావారి ఆశీస్సులు, ఆ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు, ఆ బోళాశంకరుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.